Mini ప్రపంచానికి స్వాగతం. సిపిఎస్ ఉద్యోగులు మరి బకాయిల చెల్లింపు కోసమని చెప్పి రాష్ట్ర హైకోర్టును ఆశ్రయించారు. సిపిఎస్ ఉద్యోగుల రాష్ట్ర ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు పఠాన్ బాజీ గారు ఆ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకునేందుకు బాజీ గారి దగ్గరకు రావడం జరిగింది. నమస్తే సార్. మీరు ఈ మధ్యకాలంలో హైకోర్టులో మీ బకాయిల కోసం పిటిషన్ వేశారు. అసలు పిటిషన్ వేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
సార్, పిటిషను మేము అనేక అనేక సందర్భాల్లో అనేక విధాలుగా అనేక మంది రాజకీయ నాయకుల్ని, ప్రభుత్వ పెద్దల్ని కలిసి 2020వ సంవత్సరం నుంచి మాకు రావాల్సినటువంటి బకాయిల గురించి మేము అడుగుతూనే ఉన్నాం. ఒక చిన్న ఉదాహరణకి 2018 జూలై నెల నుంచి సిపిఎస్ ఉద్యోగులకు రావాల్సిన 90% డిఏ అరియర్స్ ఏవైతే ఉన్నాయో అవి మాకు అందకపోగా, తర్వాత వచ్చినటువంటి పిఆర్సీకి సంబంధించినటువంటి అరియర్స్ కూడా మాకు రాలేదు. ఈ విషయానికి సంబంధించి ఆర్థిక శాఖ కార్యదర్శిని కలిసాం, సిఎఫ్ఎంఎస్ సిఇఓని కలిసాం, ముఖ్యమంత్రి గారికి స్వయాన తెలియజేశాం, లోకేష్ గారికి తెలియజేశాం. ఇంతమందికి తెలియజేసిన కనీసం ఒక సమాధానం మాకు రాకపోవడం అనేటటువంటిది బాధగా అనిపించింది. ఆ సందర్భంలో మొత్తము రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి కలెక్టరేట్లకు కలెక్టర్లని కలిసి అవేర్నెస్ ప్రోగ్రాం ఒకటి తీసుకొస్తూ మా బాధల్ని తీర్చండి అయ్యా అని ప్రభుత్వానికి మేము డైరెక్ట్గా చెప్పేది కాకుండా కలెక్టర్ ద్వారా చెప్పిద్దామని 18 జిల్లాల్లో, అటు చిత్తూరు జిల్లాలో మొదలుపెట్టుకొని ఇక్కడ రాజమండ్రి జిల్లా వరకు 18 జిల్లాల్లో కలెక్టర్లకు వినతి పత్రాలు ఇచ్చాం. మేమేం భావించామంటే ఒక చోట ఇస్తే సరిగా రెస్పాన్స్ లేదు కదా, 18 కలెక్టరేట్ల నుంచి మరి ప్రభుత్వానికి విన్నపాలు వెళ్తే వాళ్ళు ఖచ్చితంగా ఏదో స్టెప్ తీసుకుంటారు, మనల్ని పిలుస్తారు, వాళ్ళు ఉన్నటువంటి విషయాన్ని చెప్తారు, ఈ రోజు కాబట్టి రేపు, రేపు కాబట్టి ఎల్లుండి ఇస్తారని చెప్పేసి మేము భావించి అప్పటికి కూడా ఏ విధమైనటువంటి స్పందన ప్రభుత్వం నుంచి లేకపోవడం వలన ఇక గత్యంతరం లేనటువంటి పరిస్థితిలో గత ప్రభుత్వంలో అయితే 5 సంవత్సరాల పాటు మేము అడుగుతూనే ఉన్నాము, ఈ ప్రభుత్వంలో వచ్చినప్పటి నుంచి కూడా అడుగుతూనే ఉన్నాము. ఆల్రెడీ రానటువంటి డిఏలకి ట్యాక్స్లు కూడా కట్టించారు మా చేత. అంటే మేము ట్రెజరీలో ఉన్నటువంటి బిల్లో మేము బిల్స్ చేసిన తర్వాత బిల్లో అమౌంట్ మాకు క్రెడిట్ అయిందా లేదా అనే దాంతో నిమిత్తం లేకుండా ఖచ్చితంగా మాకు ట్యాక్స్లు వేస్తారు. అట్లా ట్యాక్స్ కూడా కట్టినటువంటి డబ్బులు ఈ రోజుకి రాక అనేకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు పడుతూ అప్పుల పాలైనటువంటి సిపిఎస్ ఉద్యోగులు కొంతవరకైనా ఊరట చెందుతారు. మరి ఆ కేసు వేస్తే ఏదైనా కదలిక వస్తుందనేటువంటి ఆశతోటి కేసు వేయడం జరిగింది సార్.
అంటే అసలు ఎన్ని కోట్ల రూపాయలు రావాలంటే బకాయిలు సిపిఎస్ ఉద్యోగులు?
సార్, దాదాపుగా సిపిఎస్ ఉద్యోగుల వరకు చూసుకున్నట్లయితే ఒక డిఏ పిఆర్సీ అరియర్సే కాకుండా ఈ ఈఎల్స్ అని చెప్పేసి, ఎర్న్ లీవ్స్ అని చెప్పేసి సంపాదిత సెలవులు, అలాగే మాకు సంబంధించినటువంటి ఏపీజీఎల్ఐ లోన్స్ కావచ్చు, అవేవి కూడా గత 6 సంవత్సరాలుగా మాకు సమయానికి, అంటే పెళ్లి పెట్టుకుంటే పెళ్లి సమయానికి, చదువు పెట్టుకుంటే చదువు ఫీజులు కట్టే సమయానికి అలాగ రాకపోవడం వలన చాలా ఇబ్బంది పడ్డాం. అది దాదాపుగా 6,000 కోట్ల రూపాయలు ఉందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతవరకు మ్యాచింగ్ గ్రాంట్ కింద వేయాల్సినటువంటి 10% ఈ ప్రభుత్వం వాళ్ళు రావడంతో ఒక సంవత్సరం పాటు జమ చేశారు. దానికి ధన్యవాదాలు తెలియజేశాము. కానీ మేజర్గా ఈ సిపిఎస్ కాన్సెప్ట్ అయినటువంటి 90% అరియర్స్ రావడం అనేటటువంటి మాకు చాలా ఇంపార్టెంట్ అది. ఎందుకంటే 2 లక్షల నుంచి 4 లక్షల రూపాయలు మాకు రావాల్సి ఉంది. ఈ రోజుకి 6 సంవత్సరాల నుంచి రూపాయి కూడా, అంటే ఇంక్రిమెంట్ తప్ప రూపాయి కూడా మా జీతంలో పెరుగుదల లేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి మేము ఆర్థికంగా చితికిపోయాము. కాబట్టి హైకోర్టును ఆశ్రయించడం జరిగింది.
అంటే చాలామంది అనేది ఏంటంటే మీరు గత 5 ఏళ్ళు మౌనంగా ఉన్నారు. అంటే 2018 జూలై నుంచి రావాలని చెప్తున్నారు.
అవును
గత 5 సంవత్సరాలేమో మేము మౌనంగా ఉన్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటిన ఒక సంవత్సరమే అవుతుంది. ఇంతలోనే మీరు వ్యతిరేకంగా పిటిషన్లు వేయటం, ఇదంతా కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయటం చేస్తున్నారు అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు.
సార్, వాస్తవానికి చూస్తే మమ్మల్ని ఎప్పుడూ కూడా, నేను ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ నేను ప్రతిపక్షంలోనే ఉన్నట్లుగా జనం చెప్పుకుంటూ ఉంటారు, ఉద్యోగస్తులు కావచ్చు, లేకుంటే రాజకీయ నాయకులు కావచ్చు. ఎందుకంటే నేను ప్రభుత్వం ఎవరున్నారు లేకుంటే ఆ సీట్లు ఎవరున్నారు అనే దాంతో నిమిత్తం లేకుండా మాకు రావాల్సినటువంటి హక్కుల గురించి మాత్రమే అడుగుతూ ఉంటాను. అయితే ప్రభుత్వానికి వ్యతిరేకమా అంటే కాదండి. గత ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గాల గురించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ అవేర్నెస్ తీసుకురావడం కోసం గౌరవనీయులు పెద్దలు, ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయులు పెద్ద దిక్కు, అపారమైన మేధా సంపత్తి కలిగినటువంటి కేఆర్ సూర్యనారాయణ గారితో కలిసి దాదాపుగా 14 జిల్లాల్లో మీటింగ్ పెట్టాం. 14 జిల్లాలు ఎప్పుడు పెట్టామంటే ఈ ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత ఎలక్షన్ జరిగేటువంటి ఆ సమయం ఒక 5 రోజుల ముందు వరకు, 10 రోజుల ముందు వరకు కూడా మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకురావడం జరిగింది. ఈ ప్రభుత్వం మాకు ఏ ప్రభుత్వాలతో శత్రుత్వం లేదండి. ఈ ప్రభుత్వం మనకు చేసినటువంటి అన్యాయం ఇది, మనకు రావాల్సింది ఇది, వాళ్ళు ఇవ్వకుండా చేస్తున్నటువంటి దుర్మార్గం ఇది అని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం రావాలి, ఆళ్ళు పోవాలి, వీళ్ళు పోవాలని చెప్పేసి మేము ఎప్పుడు కోరుకోలేదు. ఆ విధమైనటువంటి సిద్ధాంతం మా అసోసియేషన్కి లేదు.
అంటే ఇప్పుడు ఈ రకంగా చేయటం వల్ల మీరు టార్గెట్ గారని అనుకుంటున్నారా?
సార్, నాకు ఈ రాష్ట్రంలో NSG Z+ category security ఉందని నేను అనుకుంటున్నా. అయితే రాజకీయ నాయకులకు ఉండేటటువంటి ఎన్ఎస్జి కమాండోస్ సెక్యూరిటీ వేరు. నా ఎన్ఎస్జి కమాండోస్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 12 లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు. నాకు ఏదైనా జరిగితే తప్పనిసరిగా వాళ్ళు స్పందిస్తారని నేను అనుకుంటున్నా.
ఎందుకంటే నేను పెద్ద బ్యాక్గ్రౌండ్ లేకుండానే ఈ ఉద్యోగంలో చేరినటువంటి వ్యక్తిని. ఒకవేళ ఒక్క నెల నాకు ఉద్యోగంలో జీతం రాకపోతే ఆర్థిక పరంగా కూడా నేను చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నేను అన్నీ ఆలోచించాను. అయితే నేను చేస్తుంది ఉద్యోగుల కోసం, ఉపాధ్యాయుల కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షనర్ల కోసం ఎంతో కొంత చేయాలనే తపనతో వచ్చాను. కాబట్టి నేనైతే అనుకుంటున్నాను, ఈ రోజు ఎవరు కూడా నా కోసం పోరాడడానికో లేకుంటే ఇంకోటి చేయడానికి బయటకు రావడం లేదు. ఎందుకంటే నాకేం కాలేదు కాబట్టి. ఖచ్చితంగా నా చుట్టూ ఉండేటటువంటి ఆ ఏదైతే కోట గోడ, పెట్టని కోట గోడ లాంటి నా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో, నాకేదైనా చిన్న అపకారం జరిగినా వాళ్ళందరూ కదులుతారనే నేను భావించే వారందరి కోసం పోరాడడానికి కోసం ముందుకొచ్చాను. ఖచ్చితంగా నాకు రక్షణ ఉంది. నా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్లే నాకు రక్షణ.
అంటే కొంతమంది మీ ఉద్యోగుల్లోని కొంతమంది అనే మాట ఏమిటంటే, ఈ సిపిఎస్ ఉద్యోగుల వెనక ఈ ప్రతిపక్షాలు, ప్రతిపక్ష నేత వీళ్ళందరూ ఉన్నారని అనుకుంటా ఉన్నారు. ఆ మాటలు ఎంతవరకు వాస్తవం?
సార్, ఒకవేళ సిపిఎస్ నేను కేసు వేయడానికి వెనక ఈ ప్రతిపక్షాలు ఉన్నట్లయితే, మరి ఆ రోజు నేను ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత కూడా వారిపైన ఈ ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా ఉన్నది అని నేను ఊరూరా తిరిగి ప్రచారం చేశాను. ఆ రోజు నన్ను వాళ్ళు ఏమీ అడగలేదు. ఈ రోజు వాళ్ళు నా దగ్గరకు వచ్చి ఇది చేయండి అంటే, మరి నువ్వు తర్వాత వచ్చిన తర్వాత చేస్తావని ప్రశ్న నేను కూడా అడుగుతాను కదా. కాబట్టి వాళ్ళు వచ్చే అవకాశం లేదు. అలాగే ఫర్ your kind information, నాకు అంత శక్తి సామర్థ్యాలు లేవు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో బడా బడా నాయకులు అని చెప్పుకుంటున్నటువంటి ఎన్జిఓ సంఘాలు కావచ్చు, లేకుంటే ఇతరత్ర జేఏసీ నాయకులు కావచ్చు, వాళ్ళు ఎవరైనా ముఖ్యమంత్రులతోటి లేదా ప్రతిపక్ష నాయకులతోటి లాలూచిపడి ఏదైనా మాట్లాడుకొని ఇంటర్నల్గా ఏదైనా చేసుకునే అవకాశం ఉందేమో కానీ నాకు తెలియదులే. కానీ నాకు మాత్రం అటువంటి ఛానల్ లేదు, అటువంటి అవసరము లేదు. నాకు కావాల్సింది సిపిఎస్ అనేటటువంటి ఆ సిస్టంలో ఉన్న ఎంప్లాయీస్ చివరి ఎంప్లాయీ వరకు తనకు రావాల్సినటువంటి హక్కుల్ని ఖచ్చితంగా 100కి 100% పొందాలి. ఈ సిపిఎస్ అనే దరిద్రం నుంచి బయటపడాలి. అప్పటి వరకు మాత్రం నా గొంతు ఆగదు, నేను ఆగను అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. నా పక్క, నా వెనక కావచ్చు, ముందు కావచ్చు, పక్కలు కావచ్చు, ఏ ప్రతిపక్షం కానీ అలాగే ఏ గవర్నమెంట్ కానీ, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంట్ కానీ నా ప్రక్కన లేవు, నా వెనక లేవు. ఉన్నా కానీ నేను వాళ్ళని పట్టించుకునే అవకాశం లేదు. నేను ఉద్యోగుల హక్కుల గురించి మాత్రమే గొంతెత్తుతాను.
అంటే చాలా గుర్తింపు కలిగిన సంఘాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు నిన్న ఈ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ ఏదో పెడితే కూడా 15 సంఘాలు పోయినాయి అని చెప్తున్నారు.
అవును.
మరి వాళ్ళు ఎవరు స్పందించలేదా అసలు మీ సమస్య మీద? అంటే మీరే మీకై మీరు వెళ్ళి పిటిషన్లు వేసుకునే ఇది వచ్చిందంటే?
సార్, నిజంగా మరి ఈ ప్రశ్న నన్ను అడిగేదానికంటే బజార్లో వెళ్ళేటటువంటి ఏ చిన్న స్థాయి ఉద్యోగుడిని, ఉపాధ్యాయుడిని అడిగినా కానీ మీకు సరైనటువంటి ఆన్సరే వస్తుంది. గత 20 సంవత్సరాల కాలం నుంచి ఉద్యోగులు, ఉపాధ్యాయుల సంక్షేమాన్ని గాలి కొదిలేసి వాళ్ళ స్వయం సంక్షేమము, వాళ్ళ పదవి, లేకుంటే వాళ్ళ వ్యాపారాలు, లేదా రాజకీయ భవిష్యత్తు, లేదా రాజకీయ నాయకులతోటి వాళ్ళకు ఉన్నటువంటి సంబంధాలను కొనసాగించడం కోసం తాపత్రయపడేటటువంటి ఈ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల నాయకులు, అలాగే ఉద్యోగులు ప్రతి విషయంలోనూ మోసం చేస్తూ వాళ్ళ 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 దగ్గర నుంచి సంపాదించేటటువంటి సభ్యత్వాలు, జనరల్ ఫండ్లు మాత్రమే మా టార్గెట్ అన్నట్లుగా ప్రవర్తిస్తూ, మరి ఈ విధంగా ఉన్నటువంటి సందర్భంలో గత 15 సంవత్సరాల నుంచి కూడా మీరు చూసినట్లయితే ఉద్యోగస్తుడికి వచ్చినటువంటి ప్రతిఫలాలు ఏమి లేవు, అడిషనల్గా వచ్చినటువంటి లాభాలు ఏమి లేవు, హక్కులు ఏమి సంపాదించబడలా. ఉన్నవి గత కాలంలో ఉన్నటువంటి నాయకులు సంపాదించిన ఒక్కొక్కటి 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 వెళ్ళిపోతూ వస్తూ ఉన్నాయి, తొలగించుకుంటూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉందంటే ఉద్యోగస్తుల పరిస్థితి, అయా 1వ తారీఖు జీతం వస్తే చాలు నాయన మీ దెబ్బకు అనేటటువంటి విధంగా ఈ ఉద్యోగ సంఘాల నాయకుల ప్రవర్తన ఉంది. కాబట్టి వాళ్ళందరినీ గమనించాం, వాళ్ళందరికీ కూడా వినతి పత్రాలు ఇచ్చాం. గత 10 సంవత్సరాల నుంచి వాళ్ళందరి చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. వీళ్ళు కేవలం గుర్తింపు సంఘాలు, వాళ్ళ గుర్తింపు కోసం మాత్రమే, నాయకులు కావచ్చు, సంఘాలు కావచ్చు, వాళ్ళకి కావాల్సింది గుర్తింపే. అందుకోసం వాళ్ళు ఏ ప్రభుత్వం వచ్చినా కానీ, ఈ ప్రభుత్వమే కాదండి, ఏ ప్రభుత్వం వచ్చినా కానీ వాళ్ళు పూలాభిషేకాలు, పాలాభిషేకాలు చేస్తూ కొత్త చిడతలు తీసుకొని భజన చేసుకోవడానికి తప్ప ఇంకొక విధంగా ఎక్కడా కూడా ఉద్యోగస్తుల, ఉపాధ్యాయులకు అవసరమైనటువంటి హక్కుల పోరాటంలో ముందుకు కలిసి వచ్చినటువంటి దాఖలాలు లేవు. అందుకోసమే అతిపెద్ద సమస్య అయినటువంటి సిపిఎస్ గురించి మేమే ఒక స్టెప్ తీసుకొని మరి హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది.
అంటే కోర్టులో మీకు అనుకూలంగా వస్తుందని ఆశాభావం.
సార్, ఒక పని చేసేటప్పుడు ఖచ్చితంగా ఇది జరుగుతుంది, నేను సాధిస్తాననేటటువంటి నమ్మకం ఉంటేనే ముందుకు వెళ్తాం. ఒక ఉదాహరణకి 2015 సంవత్సరంలో మీ ఏపీసీపీఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ పెట్టినప్పుడు కొన్ని అసోసియేషన్లకు సంబంధించినటువంటి నాయకులు ఇది అర్ధ రూపాయి సంఘం అన్నారు. ఒక మెసేజ్కి అర్ధ రూపాయి ఛార్జ్ చేస్తే ఇప్పుడు వీళ్ళు పెట్టుకుంటున్నటువంటి మెసేజ్లన్నీ ఆగిపోతాయని చెప్పేసి కూడా ప్రకటించినటువంటి పెద్దలు కూడా ఉన్నారు. అయితే అదే అర్ధ రూపాయి సంఘము ఈరోజు దేశంలో ఎక్కడా లేని విధంగా గ్రాట్యుటీ ఫ్యామిలీ పెన్షన్ సిపిఎస్ ఉద్యోగులు సాధించి పెట్టింది. నాకైతే 100కి 100 పాళ్ళు బాజీ పటాన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, లేదా అసోసియేషన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు, ఉపాధ్యాయులకు సిపిఎస్ 100కి 100 పాళ్ళు రద్దు అవుతుంది. రద్దయ్యేది నేను కళ్ళారా చూస్తాననేటువంటి నమ్మకంతోనే నేను ఉద్యమం చేస్తా ఉన్నాను, పోరాటం చేస్తా ఉన్నాను. అయితే ఈ క్రమంలో మరి రావాల్సినటువంటి బాకీలని ఖచ్చితంగా సాధించుకోవడం అనేది మా హక్కు. ముందుగా మేము ప్రభుత్వ పెద్దలకు తెలియజేసాం, వేడుకున్నాం, అధికారులు తెలియజేసాం, వేడుకున్నాం, కొన్ని వందల సార్లు చేసిన తర్వాత గత్యంతరం లేనటువంటి పరిస్థితిలో ఇక ఈ వ్యవస్థలు ఏవి కూడా సరిగా పనిచేయనప్పుడు ఆదుకోవాల్సింది న్యాయ వ్యవస్థే. కాబట్టి న్యాయ వ్యవస్థ మీద 100కి 100 పాళ్ళు మాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా మేము గెలిచి తీరుతాము. ఇది గవర్నమెంట్ మీద గెలుపు లేకుంటే రాజకీయ నాయకుల మీద గెలుపు అని మేము అనుకోవట్లా. ఏదైతే సరైనటువంటి విధంగా నిర్ణయం తీసుకోబడనటువంటి విషయం ఉందో దాని మీద గెలుపుగా మేము భావిస్తూ ఉన్నాం. ఆ నిర్ణయాలు, తప్పుడు నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద గెలుపుగా మేము భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా గెలిచి తీరుతాము. మాకు 3,50,000 మందికి రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా మేము తీసుకుంటాము. అయితే ప్రభుత్వాన్ని మేము ఈ సందర్భంగా విషయం తెలియజేయాలనుకుంటున్నాం. రాత్రికి రాత్రి రేపు పొద్దునే మీరు మొత్తం కలిపేసి ఇచ్చేసేయండి మాకు అన్ని వేల కోట్ల రూపాయలని మేము కూడా చెప్పట్లే. కానీ ఎలా ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఎంత ఇస్తారు, ఆ రూట్ మ్యాప్ అన్న మాకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది, అడగాల్సినటువంటి హక్కు మాకు ఉంది.
ప్రణాళిక.
కాబట్టి ఈ హక్కును ఉపయోగించుకొని ఈ రాష్ట్రంలో ఉన్న 3,50,000 మంది తరపున అందరూ నోరెత్తి మాట్లాడలేరు కాబట్టి మనసులోనైనా నన్ను దీవించేటువంటి ఉద్యోగులు ఉపాధ్యాయులు ఉన్నారు. నాకు వాళ్ళందరి అండ ఆశీర్వాదాలు ఉన్నాయి కాబట్టి నేను మా అసోసియేషన్ తరపున ఈ హైకోర్టులో ఈ కేసు దాఖలు చేయడం జరిగింది.
ఇదండి బాజీ గారి వెర్షను. హైకోర్టులో వారికి న్యాయం జరిగి వారికి రావాల్సిన బకాయిలన్నీ కూడా సత్వరమే రావాలని, వారు ఏదైతే ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నారు సిపిఎస్ రద్దు అవుతుందని, అది కూడా త్వరలోనే రద్దు కావాలని, 3.5 లక్షల మంది ఉద్యోగుల ఆశలు నెరవేరాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.